అందరూ మార్కు సువార్త పదమూడో అధ్యాయం ఇరవై ఆరో వచనం నుంచి.
అప్పుడు మనుష్య కుమారుడు
అప్పుడు మనుష్య కుమారుడు
మహాప్రభావముతోను మహిమతోను
మహాప్రభావంతోనూ మహిమతోనూ
మేఘారూఢుడై వచ్చుట చూచెదరు.
ఎలాగొస్తాడంట అతను? మేఘారుడై మేఘారుడై వచ్చుట చూసెదరు. తర్వాత అప్పుడు ఆయన తన దూతలను పంపి
అప్పుడాయన తన దూతలను పంపి భూమంతము మొదలుకొని
భూమి అంతా మొదలుకొని
ఆకాశము అంతవరకు నలుదిక్కుల నుండి
ఆకాశం అంతవరకు నలుదిక్కుల నుండి
తాను ఏర్పరచుకున్న వారిని పోగు చేయించును.
తాను ఏర్పాటు చేసుకున్న వారిని పోగు చేయును. అక్కడ ఏర్పాటు చేసుకోండి అని మెన్షన్ చేసుకోండి, చాలా ప్రమ చాలా ముఖ్యమైనది. దేవుడు ఎవరిని పోగు చేస్తారంటే ఏర్పాటు చేయబడిన వారిని పోగు చే ఏర్పాటు చేసుకున్న వారిని పోగు చేస్తూ ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డ, ఈరోజు క్రైస్తవులు అనబడిన వారు చాలామంది ఉన్నారు కదా. క్రైస్తవులు అనబడిన వారు అందరూ దేవుని యొక్క ఏర్పాట్లో ఉన్నారా అని మనం ఆలోచించినట్లయితే పిలువబడిన వారు అనేక మంది అండి, కానీ ఏర్పరచబడిన వారు కొందరే. దేవుడి రోజు నువ్వు పిలుచుకున్న స్థితిలోనే ఉండిపోతున్నావు, పిలువబడిపోయిన స్థితిలోనే ఉన్నావు, కానీ ఏర్పాట్లోకి వెళ్ళకపోతా ఉన్నావు. Praise the lord, హల్లెలూయా. మనము దేవుడు మన నుంచి ఏం కోరుకుంటున్నాడు, దేవుడు మన నుంచి ఏం ఆశిస్తున్నాడు, దేవుడు మన నుంచి ఏ విధంగా ఉండాలని ఆశ కలిగి ఉన్నాడంటే పిలువబడినట్టు ఉండకూడదు, ఏర్పాటు స్థితిలోకి రావాలి. హల్లెలూయా. మీరు పిలువబడిపోయిన గుంపులోనే ఉండిపోతా ఉన్నారు. సంఘాలు అలాగే ఉన్నాయండి ఈ మధ్యకాలంలో, లేదా అంత్యకాలంలో వస్తూ ఉన్నాడు, సంఘాలు అలాగే ఉంటాయి. పిలువబడిపోయిన గుంపులోనే ఉన్నారు, కానీ ఏర్పాటు గుంపులోకి దేవుడు రమ్మంటా ఉన్నాడు. Praise the lord, హల్లెలూయా. ఈరోజు ప్రియమైన దేవుని బిడ్డ, మన సంఘము లేకపోతే సార్వత్రిక సంఘాలన్నీ కూడా పిలువబడిన గుంపులో ఉండడానికి వీల్లేదండి, ఏర్పాట్లోకి రావాలి. Praise the lord. దేవుడు సంఘం కోసం బోధిస్తున్న మాట, లేకపోతే సంఘ విశ్వాసం కోసం బోధిస్తున్న మాట, లేకపోతే నీతోనే దేవుడు మాట్లాడుతున్న మాట ఏం తెలుసా? నువ్వు ఇంకా ఎలా ఉన్నావంట, మనందరం ఎలా ఉన్నావు? ఇంకానా ఎలా ఎలా ఉన్నాము? పిలువబడిన స్థితిలోనే ఉన్నాము. Praise the lord, హల్లెలూయా. పిలువబడిపోయిన స్థితిలోనే ఉన్నావు, కానీ ఏర్పాట్లోకి రాలేకపోతా ఉన్నావు. కానీ దేవుడు ఎవరిని ఏర్ప ఎవరిని పోగు చేస్తున్నాడు? ఎవరిని పోగు చేస్తున్నాడు? ఈరోజు మన ఏర్పాట్లో ఉన్నామా? ఏర్పాట్లో ఉండాలి. ఒక్కరోజు ఏర్పాటు కాదు, ప్రతి దినము ప్రతి దినము మనం ఏర్పాటు చేసుకుంటూనే ఉండాలి. Praise the lord. ఒక దినమే దేవునితో ఏర్పాటు చేసుకోవడం కాదు, అనుదినము అను అనుక్షణము ఏర్పాట్లకు నడిపించబడతా ఉండాలి. చాలామందికి ఈ యొక్క ఆత్మ నడిపింపు, అభిషేకం అంటే వెరితనంగా ఉంటుంది.
ఈ యొక్క ఆత్మబలంతో నడిపింపులేంటి? ఈ రోజులో కూడా ఈ నమ్ముతారా అన్నట్టు ఉంటా ఉంటుంది. వాక్యం ఎప్పుడు కూడా వాక్యమే. Praise lord, హల్లెలూయా. మనిషి జ్ఞానం ఎక్కువైపోయిందంట. జ్ఞానం ఎక్కువైపోవడంతో ఈరోజు దేవుణ్ణే విశ్వసిస్తూ ఉన్నారు. చాలామంది ఏం చేస్తారంటే దేవుణ్ణి సైన్స్ని ఒకటి పెడతా ఉంటారు. అసలు ఆ యొక్క సైన్స్ని కనిపెట్టింది మనుషుడు, మనిషిని కనిపెట్టింది దేవుడు. హల్లెలూయా, ఆమేన్. చాలామంది వితండవాదాలు చేస్తూ ఉంటారు, సైన్స్తోని దేవుణ్ణి పోలుస్తూ ఉంటారు. ఇప్పుడు శాస్త్రాలు చెప్తున్నారు, ఏం చెప్తున్నారంటే భూమి వేలాడుతుంది శూన్యంలో అని చెప్పేసి. భూమి ఏం తెలుసా? శూన్యంలో వేలాడుతుంది అని శాస్త్రాలు ఇప్పుడు చెప్తున్నారు. కానీ యోబు గ్రంథంలో ముందే చెప్పేశాడు, శూన్యంలో భూమి వేలాడుతుందని. దేవునికి మహాజ్ఞానము మనం వర్ణించలేనిది, దేవుని యొక్క చిత్తము మనం ఊహించలేనిది, దేవుని యొక్క జ్ఞానానికి మితి లేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ జ్ఞానాన్ని పట్టుకొని మనుషులు ఏం ఆలోచిస్తున్నారంటే నేను దేవుడి కన్నా గొప్ప అని అంటా ఉంటున్నారు చాలామంది. లేరా? చాలామంది నేను దేవుడి కన్నా గొప్ప అని అంటా ఉంటారు. ఆ దేవుడి కన్నా నేను నేను గొప్ప కార్యాలు చే దేవుడు ఒప్పుకోడండి. దేవుడి కన్నా గొప్ప కార్యాలు మనం ఎంత మాత్రం కూడా చేయలేము. ఆకాశము చూడము, ఆ యొక్క మేఘాలు, ఆ నక్షత్రాలు, ఆ యొక్క సూర్యుడు, చంద్రుడు, భూ భూ భూమి మీద చూడు, భూజంతువులు, నేలపాకు పక్షులు, ఇవన్నీ ఎలా వచ్చాయండి? యేసు ప్రభు గారు తయారు చేస్తాడు. హల్లెలూయా. వాటిని దానికి ఒక రూపాన్ని ఇచ్చాడు. ఈరోజు మన యొక్క శరీరము చూసుకున్నట్లయితే ఎంత అందంగా దేవుడు మనం తయారు చేస్తాడు, ఎంత మంచిగా దేవుడు మనం మనం నడిపించాడు, ఎంత అందంగా నీ జీవితం ఉంది, ఎంత అందంగా నీ శరీరాన్ని దేవుడు అక్కడ టైఅప్ చేసి ఉన్నాడు. ఇప్పుడు ఆలోచించారా? అందుకే దేవుడు చెప్తా ఉన్నాడు, నువ్వు పిలువబడిపోయిన గుంపులో కాదు, ఏర్పాటు గుంపులోకి రావాలి. హల్లెలూయా. ఏ గుంపులోకి రావాలి? ఏర్పాటు గుంపులోకి రావాలి. ప్రియమైన దేవుని బిడ్డ, ఈరోజు ఏర్పాటు గుంపులో ఉన్నావో లేదో తెలియదు, కానీ దేవుడు నీతోనే మాట్లాడుతూ ఉన్నాడు, నువ్వు ఏర్పాటు గుంపులోకి రావాలి. దేవుని యొక్క రాకడ చాలా సమీపంగా ఉందండి. అందుకే దేవుడు చెప్తా ఉన్నాడు చూడండి, తర్వాత చదవండి పదిహేడవ వచనం చూడండి. అయ్యో, ఆ దినములలో గర్భిణీలకును పాలిచ్చు వారికి శ్రమ, అది చలికాలమందు సంభవింపకూడవలనని ప్రార్థించుడి. అవి శ్రమగల దినములు. దేవుడు సృజించిన సృష్టాన్ సృష్ట్యాంది నుండి ఇది వరకు అంత శ్రమ కలగలేదు, ఇక ఎన్నడూ కలగబోదు. ప్రభు ఆ ప్రభు ఆ దినమును ఆ దినమును తక్కువ చేయని ఎడల ఏ శరీరం తప్పించుకొనకపోవును, ఏర్పరచబడిన వారి నిమిత్తము. ఇక్కడ మళ్ళీ ఎవరు వచ్చారు? ఇక్కడ ఏర్పరచబడి వారి నిమిత్తము, పిలవబడిన వారి నిమిత్తం అంటే దేవుడు ఏర్పరచబడిన వారి నిమిత్తము. తర్వాత అనగా తాను ఏర్పరచుకున్న వారి నిమిత్తము ఆయన దినములను తక్కువ చేశాను. చూసారా మనం ఎలాగుంటున్నాం? ఏర్పాట్లో ఉండాలి. క్రీస్తు క్రీస్తు యేసునందు మనందరం కూడా పిలువబడిన వారి ఉండడానికి వీల్లేదండి. ఎందుకు ఈ ప్రార్థనలో, ఎందుకు ఇంత విశ్వాసము, ఎందుకు ఇంతలాగా ఆరాధించాలి, ఎందుకు మనం టైం స్పెండ్ చేయాలి, ఎందుకు దేవుని యొక్క నామాన్ని అంతలా ఘనపరచాలి, ఎందుకు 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 అని ప్రశ్న మనకు వస్తూ ఉంటాయి చాలాసార్లు. ప్రతిసారి ప్రార్థనలు ఏంటండి, ప్రతిసారి ఉపవాసాలు ఏంటండి, ప్రతిసారి ఈ యొక్క భక్తి ఎందుకేంటని.
ప్రియమైన దేవుని బిడ్డ, జ్ఞాపకం చేసుకో, అపవాదికి అపవాది చాలా బలవంతుడు, వాడికైనా బలవంతుడు మన దేవుడు. ఈ ఈ ఈయన్ని జయించాలంటే మనకి టెన్ పర్సెంట్ భక్తి సరిపోదు, ఫిఫ్టీ పర్సెంట్ భక్తి సరిపోదు, ఎయిటీ పర్సెంట్ భక్తి సరిపోదు, హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మనకి భక్తి కావాలి. వాడిని మనం జయించడానికి, అటువంటి అవలంబించుకోవడానికి ఈ ప్రార్థనలు, ఉపవాస ప్రార్థనలు, ఈ భక్తి జీవితంలో మనం ముందుకు వెళ్తూ ఉన్నాం. మనము ఎప్పుడు కూడా ఇక ఎప్పుడు కూడా మనము పిలువబడిన గుంపులో ఉండకూడదు, ఏర్పరచబడే గుంపులో మనం ఉండాలి. Praise lord.
హల్లెలూయా.
ఈరోజు దేవుడు చెప్తా ఉన్నాడు, నువ్వు ఏర్పడే గుంపులోకి నడిపించబడాలి, నువ్వు పిలబడే గుంపులో లేవు. సద్దుకైలు పరిసయ్యులు ఉన్నారు యేసుప్రభు కాలంలో. సద్దుకైలు పరిసయ్యులు శాస్త్రులు అందరూ ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఏర్పరచబడ్డారు, సారీ పిలువబడ్డారు, కానీ ఏర్పాట్లకు రాలేకపోయారు. అందుకే అంటా ఉన్నాడు, సున్నం కొట్టిన గోడలారా అని చెప్పేసి ఎవరు యోహాను యోహాను గారు అంటా ఉన్నారు, బాప్తిజ యోహాను అంటా ఉంటారు. ఏమంటారంటే, ఇదిగో సర్ప సంతానమా, దేవుని యొక్క రాకడ సమీపంగా ఉంది, నమ్మి బాప్తిజం పొందు. ఈరోజు అటువంటి పరిస్థితులు చాలామంది ఉంటున్నారండి. దేవుని యొక్క రాకడ సమీపంగా ఉంది, దేవుని యొక్క పిలుపు చాలా సమీపంగా ఉంది. ఎక్కడ అతను ఉన్నాడో చూడండి. తర్వాత ఏం రాసింది
ఇదిగో క్రీస్తు ఇక్కడ ఉన్నాడు,
చూడండి. చాలామంది అంత్యకాలం చెప్తున్న మాటలు కాగా, ఇదిగో క్రీస్తు ఎక్కడున్నాడు, ఇదిగో అక్కడున్నాడు
ఇదిగో అక్కడున్నాడు అని ఎవడైనా మీతో చెప్పిన ఎడల నమ్మకుడి.
చెప్పిన ఎడల నమ్మకుడి.
ఆ కాలమందు అబద్ధ క్రీస్తులను,
చూడండి, చాలామంది ఈ అంత్యకాలంలో ఏం జరుగుతాయో మీకు తెలియాలి, సంఘానికి తెలియాలి. అంత్యకాలంలో ఏం చెప్తారంటే, క్రీస్తు అక్కడ ఉన్నాడు పదండి, క్రీస్తు ఇక్కడ ఉన్నాడు పదండి, లేకపోతే క్రీస్తు మా దగ్గర రండి అని అబద్ధ బోధులు, అబద్ధ ప్రవక్తలు చాలామంది ఎక్కువైపోతూ ఉంటారు. ఇంకొకటి, నిన్నటి కాలం స్కిట్ చేశారు కదా మన యవనస్తులు, ఏం చేశారు? నువ్వు నువ్వు చెట్టు దేవుని నమ్ముకున్నావు కదా సినిమాలు చూడొచ్చు అంటారు, అబద్ధ బోధలు. నువ్వు దేవుని నమ్ముకున్నావు కదా పబ్బులకి వెళ్ళొచ్చు అంటారు. నువ్వు దేవుని నమ్ముకున్నావు కదా చట్టపట్టేసి తిరగచ్చు అంటూ ఉంటారు. నువ్వు దేవుని నమ్ముకున్నావు కదా పర్లేదు ఏదైనా చెయ్యు అంటూ ఉంటారు. ఎన్ని అబద్ధ బోధలు. కానీ దేవుడు ఖచ్చితంగా చెప్పేశాడు, నువ్వు క్రీస్తును ధరించుకున్నప్పుడు ఉండవలసిన నియమాలు కొన్ని ఉన్నాయి, ఆ నియమాలు నువ్వు నేను పాటించాలి. ఆ తర్వాత ఏమని చూడడం తర్వాత
ఆ కాలమందు అబద్ధ క్రీస్తులను
ఆ కాలమందు అబద్ధ క్రీస్తులను అబద్ధ ప్రవక్తలు వచ్చి
అబద్ధపు ప్రవక్తలు వచ్చి సాధ్యమైన ఎడల ఏర్పరచబడిన వారిని మోసపుచ్చుటకై సూచక క్రియలు మహత్య కార్యములు ఆగుపరచెదరు.
చాలు. ఇక్కడ మరలా ఏమొచ్చిందంటే ఏర్పరచబడిన వారిని వచ్చింది. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎవరిని మోసపరుస్తారంట?
ఏర్పాట్లో ఏర్పాట్లో
ఎవరిని అంటే ఎవరిని? మనల్నే. Praise lord. మనల్నే. క్రీస్తు యేసునందు ఎవరైతే ఏర్పరచబడుతున్నారో వారిని మోసం చేస్తారు. ఎవరు మోసం చేస్తారంట? అబద్ధ ప్రవక్తలు, అబద్ధ బోధకులు. మనం ఎలా ఉంటాం అంటే ఎక్కడ ఏం చేయాలని వినేస్తాం, అది వాక్యం టైఅప్ చేయం. మన కాల సమయంలో అప్పుడు యూట్యూబ్లో అదే ట్రెండ్ అవుతున్నట్టు ఉంది. వచ్చే నెల అంట దేవుని రాకడ ఉందంట. చూసారు లేదో, నేను ఆ టై టైటిల్ చూశాను. సెప్టెంబరు పదిహేడో తారీఖు పద్నాలుగు తారీఖునో దేవుని రాకడ ఉందని చెప్పేసి చాలామంది దీనికోసం ఎత్తబడిపోతారని చెప్పేసి చెప్తా ఉన్నారు. కానీ బైబిల్ ఏం చెప్తుంది? ఆ కాలము ఆ సమయము మనుషుల యొక్క స్వాధీనంలో లేదు.
ఎత్తబడిపోతారని మనం ఎలా తెలియజేయగలం? ఆ కాలం అది మనం దేవుడికి మనకి బయలుపరచబడలేదు. కానీ ప్రియమైన దేవుని బిడ్డ, ఈరోజు నువ్వు సిద్ధపడి ఉన్నావా? ఇప్పుడే దేవుని యొక్క రాకడ వస్తే నువ్వు సిద్ధపడి ఉన్నావా? ఇప్పుడే దేవుని యొక్క రాకడికి వస్తే నువ్వు సిద్ధపాటులో ఉన్నావా? ఇప్పుడే దేవుని యొక్క రాకడ నీకు నీకు ముందర వస్తే, రేపు ఉదయం ఎత్తబడిపోతే సిద్ధపడి ఉన్నావా? నువ్వు ఇంకా పిలవబడుతున్నావేమో. నువ్వు పిలబడిపోయావు, దేవుడిని పిలిచేశాడు, మనందరం దేవుడు పిలిచేశాడు. కానీ దేవుడు చెప్పింది ఏం తెలుసా? నువ్వు ఏర్పాట్లోకి రా, నువ్వు ఏర్పాట్లో ఉండు, నువ్వు ఏర్పాట్లో ఉంటేనే దీవించబడతావు. ఒక గులాబీ మొక్క కొన్నాం మనం, దాన్ని ప్రతిరోజు దానికి నీరేసి మంచి సూర్యరశ్మి తగిలినట్టుగా, మంచి వెలుతురు తగిలినట్టు పెడితే అది ఏమవుతుంది? ఏమవుతుంది? మంచిగా మంచిగా ఎదుగుతుంది, మంచి పువ్వు వస్తుంది మనకి. ప్రతిదినం కూడా నీ భక్తిని అవలంబించుకుంటేనే నీవు నీ భక్తి జీవితంలో మంచి వికసించే పువ్వులాగా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. ఈరోజు చాలామంది అనుకుంటా ఉంటారు, రక్షణ తీసుకున్నానండి, దేవుని రాజ్యం ఎత్తబడిపోతానని. ఖచ్చితంగా చెప్పగలమా? చూసారా, మనం మనకే నమ్మకం లేదు. ప్రేమ దేవుని బిడ్డ, మనం ఏర్పరచబడిన గుంపులో రావాలి, పిలవబడిన గుంపులో కాదండి. అన్ని సంఘాలు ఉన్నాయి, అంతా క్రైస్తవులు ఉన్నారు, అందరూ ఉన్నారు, మంచిగా వర్షిప్లు చేస్తూ ఉంటారు. కానీ ఈరోజు దేవుడు అడుగుతున్న ప్రశ్న ఏంటి తెలుసా? నువ్వు ఏర్పరచబడే గుంపులో ఉన్నావా, లేకపోతే పిలువబడే గుంపులో ఇంకా ఆగిపోయావా? నీవు నిన్ను ఏర్పరచబడే గుంపులో ఉండాలి. ఆనాడు యోహాను బాప్తిజ యోహాను గారు పిలుస్తూ ఉన్నారు, రండి రక్షించబడండి, రక్షించబడండి, దేవుని యొక్క రాకడ సమీపంగా ఉంది, రండి రండి అని పిలుస్తూ ఉన్నప్పుడు చాలామంది వెనక పెట్టేశారు. అందులో ఎవరైతే నమ్మి బాప్తిజం పొందారో వారందరూ రక్షించబడ్డారు. హల్లెలూయా. నోవా కాలంకి వచ్చినట్లయితే నోవా దినములు ఏం జరిగాయి? దేవుడు బయలుపరిచాడు, నోవాహు నువ్వు నీతిమంతుడు కనబడతా ఉన్నావు, ఈ నీతిమంతుడు నీవు ఒక ఓడను తయారు చేయి. ఏం తయారు చేయమంటున్నాడు? ఓడను తయారు చేయి. ఈ ఓడలోకి రక్షించబడిన వారందరూ, అనగా ఈ ఓడలోకి వచ్చిన అందరూ కూడా రక్షించబడతారు. ఆ ఓడలోకి వెళ్ళకపోతే నలభై దినాలు, నలభై పగళ్ళు, నలభై రాత్రులు ఏమొస్తుంది? ప్రచండమైన వాన కురిపించబోతున్నాను. ఎవరైతే ఓడలోకి వస్తారో వారు రక్షించబడతారు. ఈరోజు ఆ ఓడ క్రీస్తేనండి. ఆ ఓడ ఎవరు కాదు, క్రీస్తే. అప్పుడు కాల సమయంలో ఆ ఓడ నోవా కట్టిన దినములో చాలామంది అతను విసర్జించారు. ఈరోజు మనం విసర్జించట్లేదా? దేవుని యొక్క సువార్త ప్రకటిస్తుంది కొట్టట్లేదా? దేవుని యొక్క సువార్త ప్రకటిస్తుంటే చాలామంది మనం దూషించట్లేదా? చాలామంది ఏమంటారు తెలుసా మనల్ని? మీకు ఏ పని పాట ఉండదా? ఎప్పుడు ప్రార్థనకురా ప్రార్థనకురా ప్రార్థన పిలుస్తారు అంటలేదా? మీకు ఏ పని పాట లేదా? ఎప్పుడు ప్రార్థనలు ప్రార్థనలు అంటారు అంటలేదా? మీరు ఎప్పుడు ఏం పని ఉండదా? ఎప్పుడు చూడు భక్తి భక్తి అంటలేదా అంటారండి. కానీ వారికి తెలియదు, వారికి తెలియదు. మొదటి కొరింథీ పత్రిక మొదటి అధ్యాయం ప్రకారం ఉంటుంది, చదవండి ఒకసారి. మొదటి కొరింథీ పత్రిక మొదటి అధ్యాయము. వారికి తెలియక చాలా మాటలు మనం దూషిస్తూ ఉంటారు. ఆనాడు కాలంలో నోవాహుని చదవమ్మా.
దేవుని చిత్తము వలన
మొదటి మొదటి కొరింథీ పత్రిక ఏంటంటే వెర్రి వారమే ఉండాలని ఉంటుంది చూడండి.
సిలువ వేయని సిలువ సిలువ కోసం ఉంటుంది.
అయితే మేము సిలువ వేయబడిన
అయితే మేము సిలువ వేయబడిన
క్రీస్తును ప్రకటించుచున్నాము.
ఎవరిని ప్రకటిస్తున్నాం? మనం సిలువ వేయబడిన క్రీస్తుని ప్రకటిస్తున్నాము.
ఆయన యూదులకు ఆటంకముగాను అన్యజనులకు వెర్రితనముగాను ఉన్నాడు.
ఎలా ఉన్నాడంటే అతను యూదులకు ఆటంకంగాను అన్ని జనులకు ఎలా ఉన్నాడట? వెర్రివాడుగా ఉన్నాడు. ఇప్పుడు యేసుప్రభు వెర్రివారు లేరా? జో బోల్ మంది అన్యులు ఏమంటారు తెలుసా? యేసుప్రభు గారిని చాలా మాటలు తిడతారండి, చాలా మాటలు దూషిస్తారు అతన్ని. ఎలా ఉన్నాడు అతను? వెర్రివాడి వలె ఉన్నాడు, వెర్రివాడి వలె ఉన్నాడు, యూదులకి ఆటంకంగా ఉన్నాడు.
కానీ యూదులకేమి, గ్రీకు దేశస్థులకేమి, పిలువబడిన వారికి క్రీస్తు పిలువబడిన దేవుని శక్తియు దేవుని జ్ఞానమై ఉన్నాడు.
కానీ గ్రీకు దేశస్తులకేమి ఎవరికంట? పిలువబడిన వారికి క్రీస్తు దేవుని శక్తియు దేవుని జ్ఞానమై ఉన్నాడు. Praise lord. మనం పిలువబడ్డాం, ఏర్పరచబడ్డాం, కానీ ఏర్పాట్లో ఉన్న నీవు మోసపోకు. Praise lord. చాలామంది సంఘాన్ని ప్రేమిస్తారు కానీ దేవుని ప్రేమించరు. సంఘాన్ని ప్రేమిస్తారు కానీ దేవుని ప్రేమించరు. నువ్వు మొట్టమొదటిగా ప్రేమించాల్సిన దేవుణ్ణి, మనం మొట్టమొదటిగా ఆరాధించాల్సిన దేవుణ్ణి, మన మహిమ ఘనత మన ప్రభావాలన్నీ యేసయ్యకే చెందాలి. ఏ సంఘ నాయకుడికి చెందడానికి వీల్లేదు. హల్లెలూయా. చాలామంది నా పాస్టర్ గారు డోపరని, నా పాస్టర్ పాస్టర్ గారు ఎప్పుడు మహిమ చెల్లకూడదు. పాస్టర్ గారు ఒక పని పాత్ర వరకు ఏ సంఘ నాయకులైనా ఏ సంఘ కాపరైనా ఆ పాస్టర్ గారు మంచిగా వాక్యం చెప్తారని కాదండి, వాక్యం దేవుడు చెప్పిస్తున్నాడు. హల్లెలూయా. ఆ పాస్టర్ గారు మంచిగా వర్షిప్ చేస్తున్నారు, వర్షిప్ బట్టి అతనికి నామం మహిమ, అతనికి మహిమ వెళ్ళకూడదు, దేవునికి నామానికి మహిమ వెళ్ళాలి. హల్లెలూయా. అందుకే దేవుడు చెప్తా ఉన్నాడు. మనం చాలామంది దూషిస్తూ ఉంటారు. నోవా దినములు చూసుకున్నట్లయితే మీరు పిలవబడిన గుంపులో కాదు, ఏర్పరచబడిన గుంపులోకి రండి. రెండు గుంపులు, పిలువబడిన గుంపు, ఏర్పరచబడిన గుంపు. చాలామంది ఇంకా పిలువబడిపోయిన గుంపులో ఉండిపోతున్నారు కానీ ఏర్పరచబడిన గుంపులోకి రాలేకపోతా ఉన్నారు. నోవా దినములు చూసుకున్నట్లయితే అదే జరుగుతూ ఉంది, అదే పరిస్థితి వస్తూ ఉంది, అదే పరిస్థితులు వెళ్ళిపోతూ ఉన్నారు. నోవా వాడ కడుతూనే సువార్త చెప్తున్నాడు, వాడ కడుతూనే సువార్త చెప్తున్నాడు, వాడ కడుతూనే సువార్త చెప్తున్నాడు, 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 ఒక్కడు కూడా వినలేదు. Praise lord. ఈ ప్రాంతంలో అలాగే అటకారం చేస్తారు మనం చాలామంది. వెళ్ళిపోయే ప్రార్థనలకి చేస్తావా? ప్రార్థనలు విజ్ఞాపనలు చేస్తావా? మొక్కులు మొక్కిసుకున్నావా? ఇది ఎవరి కోసం ప్రార్థన చేస్తావు? ఎటకారం మాటలు మనల్ని అవమానపరుస్తారండి, మనల్ని దూషిస్తారండి, మన ఎన్నో మాటలు అంటారండి. ఏసైనా అనలేదా అన్నారు. నోవాహుని ఎన్ని మాటలు తిట్టారు తెలుసా? బైబిల్ గ్రంథంలో వాడు కడుతుంటే పిచ్చోడు రాయుడు, పిచ్చోడు రానా నోవాహుని. ఏదో వర్షం వచ్చేద్దండి, అప్పుడు దాకా వాళ్ళకి వర్షం తెలియదండి. నోవా కాలము చూసుకున్నట్లయితే అప్పుడు దాకా వర్షం తెలియదు వాళ్ళకి. ఆకాశం నుండి వర్షం వస్తుందంట, ఎటకారం మాటలు మాట. ఇప్పుడు అంటలేదా ఆకాశం చేసే వస్తాడంట, మళ్ళీ ఎత్తబడతారంట, సమాధులు తెరబడతాయి అంటలేదా అంటారండి. వారు తెలీదు. ఆ తెలియని సువార్త మేము ప్రకటిస్తున్నాం. దేవునికి రాకడ ఉంది. అసలు దేవుడు అనబడి ఒక్కడే. యావత్ ప్రపంచంలో ప్రతి మనుషునికి మనుషునికి దేవుడు ఒక్కడే. ఆ ఒక్క దేవుడు నువ్వు కానీ అట్టు కట్టుకుని ఉంటే నీ జీవితం ధన్యమైపోద్ది. Praise lord. హల్లెలూయా.
అనుకోవచ్చు చాలామంది. అనేక మంది దేవుళ్ళు ఉన్నారు కదండి అని. కానీ యేసే ఒక్కడే దే- యేసే ఒక్కడే దేవుడే అండి, ఇంకెవరు కాదండి. ఎలా చెప్పగలుగుతున్నామంటే ఇతను పరిశుద్ధుడు, ఇతను ప్రేమ స్వరూపి, నీకోసం నాకు ప్రాణం పెట్టి తిరిగి లేచాడు. చాలామంది జీవితంలో ఇతను చాలా ఎటకారంగా మాట్లాడుతూ ఉంటారు. ఇతను ఏం చెప్తున్నాడంటే నన్ను మాదిరిగా తీసుకోండి. యేసుని మాదిరిగా తీసుకోవాలి మనం. ఇప్పుడు మన తల్లిదండ్రులు బిడ్డలు చూసి మా నాన్నలాగా ఉండాలిరా అంటాడు పెద్ద అయిన తర్వాత. లేకపోతే ఆడపిల్ల అయితే మా అమ్మలాగా ఉండాలి, మంచిగా ఉండాలి అంటుంది. దేవుడు చెప్తున్నాడు, నన్ను పోలి నడవండి, నన్ను పోలి జీవించండి. లోకంలో ఉన్న వారికి వెర్రితనంగా ఉంటుంది. క్రీస్తు యొక్క సువార్త, క్రీస్తు యొక్క ప్రేమ, క్రీస్తు యొక్క మాటలు వెర్రితనంగా ఉంటాయి వాళ్ళకి. వాళ్ళకి ఎలాగుంటే ఎటకారంగా ఉంటాయి. చాలామంది అంటూ ఉంటారు, హల్లెలూయా బ్యాచ్ వచ్చింది అంటూ ఉంటారు. ఒరే హల్లెలూయా బ్యాచ్ వచ్చిందిరా అంటారు, అనరా అంటారు. అరే ఎప్పుడు భక్తి ఏట్రా, ఎప్పుడు భక్తి ఏట్రా అంటూ ఉంటారు. నీ కాలేజ్ దగ్గర, నీకు జాబ్ చేసిన దగ్గర చాలామంది ఎటకారం చేసి చేసి ఉండొచ్చు గతంలో. కానీ నువ్వు నువ్వు ఏర్పరచబడిన గుంపులో ఉన్నావు, సిగ్గుపడవసరం లేదు. రక్షణ తీసుకున్నానని చెప్పి చాలా అవమానాలు వస్తూ ఉంటాయి చాలామందికి. బాప్టిజం తీసుకున్న తర్వాత మొదట్లో చాలా అవమానాలు వస్తూ ఉంటాయి. ఏ అవమానాలు అంటే అందరూ వెలివేసినట్టు చూస్తూ ఉంటారు, అందరూ దూరం పెట్టినట్టు చూస్తూ ఉంటారు, అందరూ మనతో మునుపటి వలె క్లోజ్గా ఉండరు. ఏం తెలుసా, నువ్వు ఏర్పరచబడ్డావు కాబట్టి నిన్ను విడిచిపెట్టేస్తారు. హల్లెలూయా. దేవుడి చేత ఏర్పరచబడితే దేవుడు మనం ప్రేమిస్తాడండి. మనుషుల చేత మనకి ఎందుకండి ఏర్పాటు? మనుషుల చేత మనకి ఎందుకంటే ఏర్పాటు? మనం దేవుని చేత ఏర్పరచబడిన గుంపులో ఉన్నాము. హల్లెలూయా. నోవా కడతా ఉన్నాడు, వాడిని కట్టాడు, సువార్త ప్రకటిస్తూ ఉన్నాడు. వాడిని కడుతున్నాడు, సువార్త ప్రకటిస్తున్నాడు. వాడిని కడుతున్నాడు, సువార్త ప్రకటిస్తే ఏమంటున్నాడు తెలుసా? అయ్యో ప్రజలారా, ఇదిగో ప్రచండమైన వర్షం రాబోతా ఉంది, నలభై దినాలు నలభై పగలు, దయచేసి ఓడలోకి రండి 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 అని పిలుస్తూ ఉంటే ఒక్కడు రాలేదండి, ఒక్కడు రాలేదండి. తన కుటుంబాన్ని రక్షించుకున్నాడు. హల్లెలూయా. వారి కుటుంబం అంతా వెళ్ళింది. జత జత పక్షులు, జత జత జంతువులు అన్నీ దేవుడు చెప్పినట్టుగానే వాటిని ఆ యొక్క ఓడలోకి తీసుకువెళ్ళాడు. డోర్ క్లోజ్ అవుతున్నప్పుడు కూడా, praise the Lord, hallelujah. Door close అవుతున్నప్పుడు కూడా, డోరు ఆ యొక్క నోవా కట్టిన ఓడ డోరు మూత మూతున్నప్పుడు కూడా ప్రకటిస్తూ ఉన్నాడు, అయ్యో ప్రజలారా ఇప్పటికీ సమయం ఉంది రండి. హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పటికేముంది, ఇప్పటికేముంది అంటున్నాడు? సమయం ఉంది. మనం చెప్పట్లేదా? ఇప్పటికే సమయం ఉంది, ఇప్పటికే సమయం ఉంది రండి, ఇప్పటికే సమయం ఉంది రండి అని పిలట్లేదా? మనం పిలుస్తున్నామండి. బాగా ఆలోచిద్దాం. యేసుప్రభు గారు ఆనాడు నోవాకు చెప్పినట్టుగానే ఓడ సిద్ధపరచుకున్నాడు. ఏర్పరచబడిన గుంపులో ఉన్నారు ఎవరు? నోవా కుటుంబం అంతా. వీళ్ళతో పాటు అనేక మందిని పిలుస్తూ ఉన్నారు, ఏర్పరచని సిద్ధపరుస్తూ ఉన్నారు. మనలాగే అది సువార్త, ఇది సువార్తే.
క్రీస్తు అనే ఓడలోకి నోవా కుటుంబం వెళ్ళిపోయింది, రక్షించబడ్డది. నీవు కూడా క్రీస్తు అనే ఓడలో ఉన్నావు కాబట్టి నువ్వు రక్షించబడుతున్నావు. Praise the lord. భయపడవసరం లేదండి. దేవుడు మన ఏర్పరచబడిన గుంపులోనే ఏర్పాటు చేసుకుంటా ఉన్నాడు. Praise the lord. ఈరోజు మనం ఎక్కడున్నాము? ఈ ఏర్పరచబడిన గుంపులో ఉన్నాము. పిలవబడిన గుంపు అయిపోయింది. మనం పిలిచేశాడు దేవుడు, మనల్ని అందరూ పిలిచేశాడు. పిలిచేశాడు కాబట్టి రక్షణ తీసుకొని ఆయనతో ఏకాత్మ ఏక మనసు కలిగి జీవిస్తూ ఉన్నాం. ఇప్పుడు ఈ ఏర్పాటు చేసి పడిపోయిన మనము అనేక మందిని పిలవాలి. Praise the lord. ఏమని పిలవాలి? క్రీస్తు అనే వాడుంది రండి, క్రీస్తు అనే వాడుంది రండి. ఆ వాడలోకి వస్తే నీ జీవితం బాగుపడుతుంది, ఆ వాడలోకి వస్తే నీ బ్రతుకు బాగుపడుతుంది, ఆ వాడలోకి వస్తే నీ కుటుంబం రక్షించబడుతుంది, ఆ వాడలోకి వస్తే నీ యొక్క అలవాట్ల నుంచి విడిపించబడతావు, ఆ వాడలోకి వస్తే నీ యొక్క జీవితము మొత్తంగా దేవుడు మారుస్తాడని చెప్పేసి అనేక మందిని పిలిచి ఏర్పాట్లకు నడిపించాలి. అది క్రీస్తు సువార్త. హల్లెలూయా. ఈరోజు క్రీస్తు సువార్త మనం ప్రకటించట్లేదేమో, ఆయన ఆయన త్యాగాన్ని వర్ణించలేకపోతున్నామేమో, ఆయన యొక్క పిలుపుకు లోబడలేకపోతున్నామేమో. ఈరోజు యొక్క యవనస్తుడా యవనస్తురాలా దేవుడు చెప్తా ఉన్నాడు నీతోటి, నువ్వు ఉన్న చోటనే, నువ్వు ఎక్కడైతే పని చేస్తున్నావో, ఎక్కడైతే నీ యొక్క జీవితం ముందుకెళ్తుందో, ఎక్కడైతే నువ్వు చదువుతున్నావో, లేకపోతే ఎక్కడైతే నువ్వు కుటుంబాన్ని పట్టుకుని ఉన్నావో అక్కడే అనేక మంది విడవబడతా ఉన్నారు. వాళ్ళ పిలువు, వాళ్ళ కోసం దేవుని యొక్క మాటలు చెప్పు. ఇదిగో ఇగో ఈ కాలనీ తీసుకుందాం, అనేక మంది నశించిపోతున్నారు. అనేక మంది లేరా? బోలు మంది నశించిపోతున్నారు ఈ ప్రాంతంలో. వాళ్ళు చూసి మనకి ఏం రావాలి తెలుసా? భారం రావాలి. నశించిపోతున్నారు, తెలియట్లేదు, వాళ్ళు సర్వసత్యం నడిపించలేకపోతా ఉన్నారు. ఈరోజు దేవునితో మాట్లాడుతూ ఉన్నాడు. మనము పిలువబడి గుంపుల నుంచి ఏర్పరచబడిన గుంపులోకి వచ్చేస్తాం. చాలామంది ఇంకా పిలువబడతా ఉన్నారు. వారిని మనం పిలవాలి, క్రీస్తు ప్రేమను ప్రకటించాలి. ఇది క్రీస్తు ప్రేమ అని తెలియజేయాలి, క్రియలతో తెలియజేయాలి. దేవుడు అదే అదే బోధిస్తూ ఉన్నాడు. ఈరోజు అటు అటువంటి పరిస్థితికి మనం వెళ్తున్నామా? లేకపోతే మనం కూడా ఏర్పరచబడిన మనము మళ్ళా పిలవబడిన గుంపులోకి వెళ్ళిపోతున్నామా? నువ్వు ఏర్ ఏర్పరచబడ్డావు, దేవునితో ఉంటున్నావు, దేవునితో సావాసంలో ఉన్నావు, దేవుని అంటే తెలుసు, ఆయన యొక్క పునరుద్ధానం, మరణ పునరుద్ధానం తెలుసు, తెలుసు కూడా మరలా పిలవబడిపోయిన గుంపులోకి వెళ్ళిపోతున్నావేమో. దయచేసి అలా వెళ్ళకండి. మనం ఏర్ ఏర్పరచబడిపోయిన గుంపులో ఉన్నాం. Praise Lord. ఏర్పరచబడిపోయిన గుంపులో ఉన్న నీవు మళ్ళా పిలువబడిపోయిన గుంపులో దూరడానికి వీల్లేదు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని యొక్క రాకడ వచ్చినప్పుడంట దేవుని యొక్క సమూహంలోని ఎలాగంట గొర్రెల్ని మేకల్ని ఏం చేస్తాడు అతను? గొర్రెల మేకల్ని ఏర్పాటు చేస్తాడు, వేరు చేస్తాడు. నీవు మేకగా ఉంటే లోకంలో పడిపోయినట్టు. Praise Lord. అంటే మంచి మొక్కలు చెడ్డ మొక్కలు ఎలాగైతే వేరు చేస్తాం మనం, అలాగే మేకల్ని గొర్రెలు దేవుడు వేరుపరుస్తాడు. దేవుని యొక్క తీర్పు దినమున నీవు గొర్రెలు గొర్రె గొర్రె యొక్క గుంపులో ఉంటే పర్లేదు, నువ్వు ఏర్పరచబడిపోయి దేవుని యొక్క రాజ్యంకి వారసుడివే. మేక గుంపులో ఉన్నావు అనుకో, దేవుని స్తోత్రం, నరకమని దాంట్లో పడిపోతాం. అందుకనే మనం డోరేసండి, మనము పిలువబడిపోయిన గుంపుల నుంచి ఎక్కడికి వచ్చేసాం?
ఏర్పరచ
పిలువబడిపోయిన గుంపుల నుంచి ఎక్కడికి వచ్చేసాం మనం? ఏర్పరచబడిపోయిన గుంపులో ఉన్న మనము వాళ్ళు పిలాలి. ఎవరిని పిలాలి? బయట తిరుగుతున్నారు చూసారా, వాళ్ళు నువ్వు పిలిచి రక్షణలోకి నడిపించాలి. అంతేగాని వాళ్ళతో పాటు మరలా మనం బయటికి వెళ్ళిపోకూడదు. మనం ఏర్పరచబడిపోయి ఏర్పరచబడిపోయి ఆయన సమూహంతో ఆనందంతో సంతోషంతో దేవుని యొక్క ముఖ సముఖంలో నిలబడుతూ ఆయన నిత్యము స్తుతిస్తూ ఆయన నామాన్ని ఘనపరుస్తూ దేవా నీ యొక్క రాకడ సమీపంగా ఉందని సిద్ధపడిపోయి ఏర్పరిచిన గుంపులో ఉన్న నీవు పిలువబడుతున్న గుంపులో ఉన్న వారిని తీసుకొని నీతో జత కలుపుకోవాలి. మనం ఆ గుంపులోకి వెళ్ళిపోకూడదండి. మీకు అర్థమవుతుందో లేదో, మనం ఆ గుంపులోకి వెళ్ళిపోకూడదు. అనగా మీకు క్లారిటీగా చెప్తాను, మందిరంలో నీవు లోకముతో కలవకూడదు. డైరెక్ట్గా చెప్తున్నాను. మందిరంలో రక్షణ తీసుకున్న నీవు, మందిరంలో దేవుని అంటే భయభక్తులు కలిగి ప్రార్థనా జీవితంలో కలిగిన నీవు, దేవుని యొక్క సముఖంలో ఉన్న నీవు, దేవుని యొక్క ప్రేమను రుచి చూచిన నీవు, అభిషేకం పొందిన నీవు, ఆత్మబలంతో నడిపించబడుతున్న నీవు, వాక్యంలో జీవిస్తున్న నీవు, ప్రార్థనా భక్తిలో గడుపుతున్న నీవు, లోకంలో ఉన్న వారికి వద్దకు నువ్వు ఎంత మాత్రం కలిసి వారితో వారి యొక్క ఆటపాటలకు దూరకూడదు. Praise the lord. చూడండి, మార్కు సువార్త పద్నాలుగు అధ్యాయము రెండవ వచనం మాట చూడండి. మార్కు సువార్త పద్నాలుగు రెండు, ప్రజలలో
ప్రజలలో అల్లరి కలుగునేమో అని పండుగలు వద్దని చెప్పుకొనిరి.
అల్లరి కలుగునేమో అని ఏ వద్దు అనుకుని చెప్పుకున్నారంట? పండగలు వద్దన్నారంట దీని బైబిల్ గ్రంథంలో. ఎందుకు వద్దన్నారు? ప్రజలలో ఏం కలుగుతుందంట?
అల్లరి.
అల్లరి కలుగుతుంది. ఏవా అల్లరి? అల్లరితో కొన్ని ఆటపాటలు లేవా? ఇప్పుడు చూడట్లేదా మనము? దేవుడు అందుకు వద్దు అంటున్నారు. ప్రజలలో ఏం కలుగుతుందంట? అల్లరి కలుగుతుంది. అందుకనే పండగలు వద్దు. సంఘంలో పండగలు చేస్తూ ఉంటాం మనం. అల్లరితో కూడిన ఆటపాటలు పండగలు చేయకూడదు. చాలా చోట్ల అల్లరితో కూడిన ఆటపాటలు చేస్తూ ఉంటారు. ఈరోజు అల్లరి లేదా బయట? బోల్డు వాక్యం సెలవిస్తూ ఉంది, అల్లరితో కూడిన ఆటపాటల వద్దకు మనం వెళ్ళకూడదు. అక్కడ ఎవడుంటాడో తెలుసా? అపవాది ఉంటాడు. అపవాదికే స్థానం వద్దని దేవుడు చెప్తున్నాడు. ఎవరు స్థానం వద్దు? అపవాది స్థానం అవ్వకండి. యాకోబు పత్రిక ఐదో అధ్యాయం ఆఖరి మాట చూడండి. యాకోబు పత్రిక ఐదో అధ్యాయం ఆఖరి మాట ఒక మాట ఉంటుంది. ప్రియమైన దేవుని బిడ్డ, ఈరోజు దేవుడు నీతోనే మాట్లాడుతూ ఉన్నాడు. పిలువబడిపోయిన గుంపుల నుంచి ఎక్కడికి వచ్చావు నువ్వు? ఏర్పరచబడిన గుంపులోకి వచ్చేసావు. ఏర్పరచబడిపోయిన నీవు అందులోనే ఉండాలి, కానీ మళ్ళా పిలువబడిపోయిన గుంపులోకి వెళ్ళడానికి వీల్లేదు. వెళ్ళావంటే గొర్రెల మేకలను ఎలాగే దేవుడు ఏర్పాటు చేస్తాడో, వేరు చేస్తున్నాడో అలా వేరు చేస్తాడో. ఏర్ ఏర్పరచబడి ఏ ఏర్పాటు చేసిన తర్వాత నువ్వు గొర్రె స్వభావంలో ఉంటే పర్లేదు, అంటే గొర్రె గుంపులో ఉంటే పర్లేదు, మేక స్వభావంలో ఉంటే మాత్రము నిన్ను ఎవ్వడు తప్పించలేడు. అక్కడ ఆ సేవకుడు వాక్యం చెప్పడం కావద్దు, అక్కడ సేవకుడు అసలు మాటే వినడు దేవుడు. సేవకుడికి తీర్పు ఉంటుంది, విశ్వాసకు తీర్పు ఉంటుంది. సో అందుకే యాకోబు పత్రిక ఐదో అధ్యాయం ఆఖరి మాట,
పాపిని వాని తప్పు మార్గము నుండి మళ్ళించువాడు మరణము నుండి ఒక ఆత్మను రక్షించు అనేక పాపములు
ఆ, చాలు చాలు చాలు. పాపిని మరో చదువు. పాపిని
వాని తప్పు మార్గము నుండి
వాని తప్పు మార్గము నుంచి మళ్ళించువాడు మరణము నుండి ఒక ఆత్మను రక్షించి అనేక పాపములను కప్పివేయునని తాను తెలుసుకోవాలను.
మళ్ళించువాడు మరణము నుండి ఆత్మను రక్షించి అనేక పాపములను కప్పివేయునని తాను తెలుసుకొనవలెను.
పాపిని ఏంటంట? పాపిని తప్పు మార్గం నుండి మళ్ళించాలి.
తప్పు మార్గము నుండి మళ్ళించాలి.
ఇప్పుడు ఎందుకు ప్రార్థన చేస్తాం తెలుసా? మనందరం పాపాత్మలే, ఎవడో పరిశుద్ధుడు కాదు. ఈ పాపిని ఎక్కడి నుంచి తప్పించాలంట? ఎక్కడి నుంచి తప్పించాలి? తప్పు మార్గం నుంచి తప్పించడమే క్రీస్తు ప్రేమ. హల్లెలూయా. దానికి అర్థం ఏం చెప్తున్నాడు దేవుడు? మరణం నుంచి మరణం నుంచి ఏం చేస్తున్న వాడిని తప్పిస్తా ఉన్నాం. Praise lord. మరణం నుంచి వాడిని తప్పించడం కొరకు యేసు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. ఈరోజు చాలామంది క్రీస్తుని ఏమంటారు తెలుసా? మతాలు మారుస్తూ ఉన్నారు, మతాలు మారుస్తూ ఉన్నారని. మతాలు మార్చట్లేదండి, వారి హృదయం మారాలి. Praise lord. నువ్వు మతం మారినంత దేవుని రాజ్యంకి వెళ్ళిపో. మతం మారినంత అంత మాత్రాన దేవుని రాజ్యానికి వారసులు కాదు. అందుకనే ఒక పాపిని దేవుడు ఏం చెప్తా ఉన్నాడు, ఒక పాపి తప్పు మార్గంలో వెళ్ళిపోతే ఏం చేయాలంటే తిమోతి ఎక్కడి నుంచి మళ్ళించాలి? ఒక పాపి తప్పు మార్గంలో వెళ్ళిపోతే నువ్వు మళ్ళించాలి. తిమోతి సాక్షి చెప్తా ఉన్నాడు, మనం సువార్త చేశానండి అని ఇందులో బండి మీద వెళ్తున్నప్పుడు వాళ్ళు ఎవరో తెలియదండి, ఎందుకో సువార్త చెప్పాలనిపించి సువార్త చేశానని అంటా ఉన్నాడు. వాళ్ళు హైందవులు, ఆయన కూడా సువార్త ఆలకించారు. మనంత మనం మనం దేని పని చేసుకుంటూ వెళ్ళాలి. చాలామంది ఏమంటారు తెలుసా, నువ్వు ముందు కరెక్ట్గా ఉండు అంటారు. కరెక్ట్గా ఎవడు ఉండగలడా? ఎలాంటి వాడైనా ఏంటి కొన్ని విషయాల్లో పడిపోతాడు. ఎలాంటి భక్తిలో ఎదిగిన వాడైనా కొన్నిసార్లు చేయి జారుతాడు. కానీ మనం ఏం ఆలోచిస్తామంటే వీడు ఇలాగే ఉంటాడేమో, ఇలాగే ఉంటాడు అనుకుంటాం, వీళ్ళు ఇలాగే ఉంటాడు అనుకుంటా ఉంటాడు. దేవుడు అంటా ఉంటాడు, యవ్వనస్తుడు పడినను మరలా తిరిగి లేస్తాడు. యవ్వనస్తుడు ఏడు మార్లు కింద పడిన మరలా తిరిగి లేస్తాడు. మా బాబు అన్నాడు, ఆడు ఎన్నిసార్లు పడతాడో లెక్క ఉండిపోతాడా? మళ్ళా లెగిస్తాడు, మళ్ళా లెగిస్తాడు, మళ్ళా పడతాడు, మళ్ళా లెగిస్తాడు, మళ్ళా పడతాడు. లాస్ట్కి ఏమవుతాడు? నిలబడతాడు. నీవు కూడా క్రీస్తుతో ఉండు, పడతావు అంటే పాపంలో పడతావు, మళ్ళీ లేపుతాడు, మళ్ళీ పాపంలో పడతావు, మళ్ళీ లేపుతా ఉంటాడు. మరలా ఒక్కసారి దేవుని నిలబెడతాడు. అప్పుడు నువ్వు స్టాండర్డ్గా ఉండిపోతావు. Praise lord. ఆ స్టాండర్డ్గా ఉండాలంటే మళ్ళీ ఏం ఉండాలి తెలుసా? బలమైన ఆత్మ నడిపింపు ఉండాలి. Praise lord. మొ మొదటి పత్రిక యోహాను పత్రిక చూడండి. మొదటి యోహాను పత్రిక ఆఖరి మాట చూడండి. ఆఖరి మాట ఇరవై ఒకటి, ఆఖరి అధ్యాయం ఐదో అధ్యాయము ఇరవై ఒకటి. చిన్నపిల్లలారా, విగ్రహము జోలికి పోకుండా జాగ్రత్తగా ఉండుడి. ఏ దేవుడు ఏం చెప్తున్నాడమ్మా? దేవుడు ఏం చెప్తున్నాడు? హల్లెలూయా. చిన్నపిల్లలారా ఎక్కడికి వెళ్దా అంటున్నాడు? విగ్రహం జోలికి. తిమోతి మరలా చెప్తున్నాడు చూడు దేవుడు, చిన్నపిల్లలారా విగ్రహం జోలికి పోకుండా జాగ్రత్తగా ఉండండి. విగ్రహం జోలి మనం వెళ్ళే వెళ్ళకూడదు. మన బిడ్డలు బయట ఉన్నాం చాలా వరకు ఆ బొమ్మల దగ్గర వాళ్ళకి వెళ్ళనివ్వకండి. వాక్యం ఖండితంగా చెప్తుంది, విగ్రహం జోలిగా వెళ్ళదు అంటున్నాడు. అంటే ఇప్పుడు ఊరేగింపులు అవుతాయి, రేపు కాల సమయంలో, రేపు మూడు రోజుకి రేపు ఊరేగింపులు అవుతాయి. ఆ ఊరేగింపులు వాళ్ళకి వెళ్ళకండి. ఆ టైం ఉంటే ప్రార్థన చేసుకోండి, లేదా ఇంట్లో మంచి సాంగ్స్ పెట్టుకుని ఆలకించండి. దేవుని పాటలు మంచి సాంగ్స్ రిలీజ్ అవుతూ ఉన్నాయి. మన దైవసేవకులు మంచి మంచి సాంగ్స్ రిలీజ్ చేస్తూ ఉన్నారు, ఆలకించండి, ఆత్మీయంగా బలపడండి, అది మంచిది మనకి. తాగినోడు తాగుతాడు, గెంతినోడు గెంతాడు, తిరగబడి తిరగబడుతూ ఉంటాడు. వాళ్ళు ఇంకా పిలువబడుతున్నారు. పిలువబడిపోయి నీవు ఏర్పాట్లో ఉన్నావు, నువ్వేం చేయాలి తెలుసా? వాళ్ళ కోసం ప్రార్థన చేయాలి. అంతేగాని ఏర్పరచబడిపోయి నీవు మళ్ళీ పిలువబడిపోయిన గుంపులోకి వెళ్ళిపోకూడదు. అంటే దేవుడు ఏర్పాటు చేస్తాడు ఏంటి? మేకల్ని గొర్రెల్ని. నువ్వు గొర్రెలా ఉన్నావు, గొర్రెలాగా ఉండు. గొర్రె సముఖంలో ఉన్నావు, ఆ మందలో ఉన్నావు. ఆ గొర్రె మందలో నుంచి మరలా మేకల మందలోకి వెళ్ళకూడదు. రానత్తయ్యా, గొర్రెలు మేక కలిసి ఉండగలుగుతా ఉంటాయా ఎక్కడైనా? ఉండవు, కొట్టు సత్తాయి. ఈ మేక ఎత్తి దబ్బం కొడుతుంది, ఈ గొర్రె బురద గుద్దం గుత్తుంది, దాన్ని చచ్చిపోతాయి. చూసారా ఎప్పుడు గొర్రెలు చూసారా? గుద్దుకుంటే రెండు గొర్రెలు గుద్దుకుంటే పర్లేదు, రెండు గొర్రెలు బుర్ర బొర్రె గుద్దుకుంటే పర్లేదు. అది ఒక మేక గొర్రె గుద్దుకుంటే ఏమవుతుంది? మేక చచ్చి ఊరుకుంటుంది. ప్రైజ్ లార్డ్. అంత స్ట్రాంగ్గా తగులుతుంది గొర్రెకు బుర్ర. నువ్వు ఏర్పరచబడిన గుంపులో ఉంటే నీకు క్షేమము, నువ్వు ఏర్పడిన గుంపులో ఉంటే నీకు భద్రత, ఏర్పరిచిన గుంపులో ఉంటే నీకు ధన్యత. ఈరోజు దేవునితో సూటిగా మాట్లాడుతూ ఉన్నాడు. ఏ గుంపులో ఉన్నాం మనము? ఏర్పరచబడిన గుంపులో ఉన్నాము. ఏ గుంపులో ఉన్నాం తిమోతి? ఏర్పరచబడిన గుంపులో ఉన్నాం. ఏర్పరచబడిన గుంపులో నుంచి ఎక్కడికి వెళ్ళకూడదు? పిలవబడిపోయిన గుంపులోకి వెళ్ళకూడదు. వాళ్ళు ఇంకా పిలవబడుతున్నారు, వాళ్ళకి సువార్త అందుతుంది, ఇప్పుడిప్పుడే సువార్త అందుతుంది. సువార్త అందుతున్నప్పుడు వారు ఇంకా మన యొక్క ఏర్పరిచిన గుంపులోకి రావాలి. అది దేవుడు కోరుకుంటా ఉన్నాడు. అంటే మనం రక్షించబడిపోయాం, రక్షణ లేని వారికి మనం రక్షణ అందించాలి. అది దేవుడు చెప్తా ఉన్నాడు.